Lions Club of Nalgonda Charitable Trust వారిచే గత సంవత్సరం ఆగస్టు నెలలో ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని Eye Donation Centre Lions Club of Nalgonda Charitable Trust Chairman Lion KV Prasad తెలిపారు. నాటి నేటి వరకు 250 నేత్రదానాల ద్వారా 500 కార్నియా అనే కంటి పొరల సేకరణ చేసినట్లు చెప్పారు. గత సంవత్సరం ఆగస్టు నెలలో నలుగురు నుండి, సెప్టెంబర్ నెలలో నలుగురు నుండి నేత్రదానాలు సేకరించడం ప్రారంభించి ఇప్పటి వరకు 250 నేత్రదానాలు సేకరించిన సందర్భంగా సోమవారం స్థానిక లయన్స్ క్లబ్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Centre Lions Club of Nalgonda Charitable Trust Chairman Lion KV Prasad మాట్లాడుతూ, ప్రతి నేత్రదానం వెనుక ఎంతో విషాదం ఉంటుందని, ఒక మరణం ఎంతో మంది కుటుంబ సభ్యులకు తీవ్ర మనోవేదన కలిగిస్తుందని అన్నారు. తీవ్ర దుఃఖ సమయంలో తమ కుటుంబ సభ్యులు మరికొందరిలో బతికే ఉంటారనే ఆలోచనతో ముందుకు వచ్చి నేత్రదానాలు చేస్తున్నారని తెలిపారు. Eye donation centre manager doctor Pullarao మాట్లాడుతూ, సమాజంలోని ప్రముఖులు నేత్రదానాలు చేయించడం ద్వారా మరెంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారని, అలానే ప్రతి మరణం ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన అవకాశం కలుగుతున్నదని, 250 నేత్రదానాల ద్వారా 500 మంది కార్నియల్ అంధులకు కంటి చూపును అందించగలిగామని తెలిపారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోశాధికారి డాక్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ, మరణానంతరం 6 నుండి 8 గంటల్లోగా నేత్రదానం చేయించాలని, ఒకవేళ పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటల్లోగా నేత్రదానం చేయించాలని తెలిపారు. మన దేశంలో 15 లక్షల మంది కార్నియల్ అంధులు ఉన్నారని, వీరికి కంటిచూపు రావాలంటే నేత్రదానం ద్వారా మాత్రమే అవకాశం ఉంటుందని, అందుకే అందరి సహకారంతో ఎంతో శ్రమతో ఈ ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హరనాథ్ కడిమి తెలిపారు. Social media impact leader Yechuri Shailaja నేత్రదాతల కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Chairman Lion KV Prasad, Managing Director Doctor Haranath Kadimi, Manager Doctor Pullarao, సభ్యులు doctor Pranusha, Doctor Nitisha, social media impact leader Yechuri Shailaja, కోఆర్డినేటర్లు కోట సరిత, కక్కిరేణి శ్రీనివాస్, కౌన్సిలర్ చంద్రశేఖర్ చిరునోముల, ట్రస్ట్ కార్యదర్శి లింగయ్య, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోశాధికారి doctor Praveen, technician Bachalakura Jani, Lions Club of Nalgonda కార్యదర్శి ఎర్రమాద అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Lions Club Nalgonda Charitable Trust తరఫున మనం ఏదైతే ఐ బ్యాంక్ను రిజిస్టర్ చేయించి ఒక సంవత్సర కాలం పూర్తయింది. ఈ సందర్భంలో మనం నల్గొండ పట్టణం మరియు పరిసర గ్రామాల నుంచి ఎవరైతే మరణించిన వ్యక్తుల నుంచి మనం కార్నియా కలెక్షన్స్ సేకరించడం, ఆ సేకరించినటువంటి కార్నియాను విత్ ఇన్ the time లిమిట్లో వాసన్ I care, అదేవిధంగా LV Prasad, Sarojini eye hospital, Agarwal eye hospital, ఈ యొక్క సంస్థలకు మనం హైదరాబాద్కు పంపించడం ఈ యొక్క I bank తరఫున చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు 250 జతల కార్నియా కలెక్షన్స్ మనం సేకరించడం జరిగింది. అంటే 500 కార్నియాస్ని సేకరించడం జరిగింది. ఇది Lions Club Nalgonda charitable trust, అదేవిధంగా నల్గొండ ఐఎంఏ చాప్టర్ తరఫున నల్గొండ క్లబ్లో మెంబర్స్ అయినటువంటి ముఖ్యంగా డాక్టర్ హరినాథ్ గారు దీనికి మేనేజింగ్ డైరెక్టర్గా, డాక్టర్ పుల్లారావు గారు మేనేజర్గా, చిరునోముల చంద్రశేఖర్ కోఆర్డినేటర్గా, ఇక్కడ లైన్ సరిత అండ్ కక్కిరేణి శ్రీనివాస్, అదేవిధంగా Lions Club Nalgonda secretary Ashok, మరి ముఖ్యంగా మనకు మన మధ్యన ఉన్నటువంటి మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మేము ఏదైతే ప్రోగ్రాంలో యాడ్ చేసుకున్నామో చాలా చక్కగా మాకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ నడవడానికి ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు దీని యొక్క అవసరం ఏంటి, దీని యొక్క ఉపయోగం మనం ఎంత ఉంది అని తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ముందుకు పోతున్నటువంటి శైలజ ఏచూరి గారు, వీరు అందరి సహకారంతో ఈరోజు మనం 250 కార్నియా కలెక్షన్స్ సేకరించడం జరిగింది. దీనికి Lions Club Nalgonda charitable trust తరఫున మనం అయ్యేటటువంటి ఎక్స్పెండిచర్స్ని భరిస్తూ ఈ యొక్క మెంబర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క దీనికి అయ్యే ఖర్చు కంటే కూడా వారి యొక్క సమయం చాలా విలువైనది.
పాడైపోయే శరీరం నుంచి, కాలిపోయే శరీరం నుంచి ఆ కళ్ళను తీసుకొని, కార్నియా పొరను తీసుకొని వేరే జీవులకు అమర్చిచ్చినట్లయితే మరి ఖచ్చితంగా అది చూపునొచ్చే దిశగా కూడా మనంతా పోతున్నాం. దాదాపు మీకు అందరికీ తెలుసు, ఒక మనిషి చనిపోయిన తర్వాత 6 to 8 hours లోపు ఆ యొక్క కార్నియాను సేకరించాలి. ఒకవేళ ఫ్రీజర్ బాక్స్లో పెడితే 15 అవర్స్ కూడా మనం తీసుకోవచ్చు. కాంట్రా ఇండికేషన్స్ కూడా కొన్ని ఉంటాయి. కొన్ని డిసీజెస్, బ్లడ్ క్యాన్సర్స్ కానీ, హెచ్ఐవి కానీ, హెచ్బిఎస్ ఏజీ కానీ, హెచ్సివి కానీ, అలాగే ఈ 4 కండిషన్లో మనం ఆమె సఫర్ అవుతుంది అనుకోండి, మేజర్ సివియర్ అడ్వాన్స్డ్ క్యాన్సర్స్ ఉన్నా కూడా ఆ యొక్క కళ్ళు మనకి పనిచేయవు. కానీ మిగతా ఏ డిసీజ్, డయాబెటీస్ తీసుకోండి, హైపర్ టెన్షన్ తీసుకోండి, కిడ్నీ డిసీజెస్ లేదా ఆపరేషన్ అయిన కళ్ళు కూడా మనం తీసుకున్నట్లయితే ఆ కళ్ళు వేరే వాళ్ళకి అమరిస్తే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మరి అది కళ్ళు ఉపయోగపడతాయి. మీకు తెలుసు, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకు. పునీత్ రాజ్ కుమార్ అని చెప్పేసి ఫేమస్ కన్నడ హీరో, అతను మంచి బాడీ బిల్డర్, అతను ఫిట్ ఉంటాడు ఎప్పుడు కూడా. చనిపోగానే వాళ్ళ కుటుంబీకులంతా ఒప్పించి మరి కార్నియాను ప్రయాణం చేసిండు, గిఫ్ట్గా ఇచ్చిండు. అలాగే ఈ మధ్యకాలంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ అత్తగారు చనిపోయినప్పుడు అందరూ సందిగ్ధ స్థితిలో ఉన్నారు, ఇవ్వాలన్నా వద్దా అని. ఒక పర్సనాలిటీ చిరంజీవి గారు వచ్చేసి ఎస్ ప్రొసీడ్ అన్నాడు. ఒక్క మాటతో అక్కడ అంతా స్తంభించిపోయింది. వారి అత్తగారి కార్నియాను కూడా ఇవ్వటం జరిగింది. అలాగే జ్యోతి బసు, ఇట్లా చాలామంది ప్రముఖులు మరి మనకు మన దగ్గర చూసినట్టయితే అమరేందర్ రెడ్డి గారు వారి తల్లి గారిది పిలిచి మరీ ఇచ్చిండు. అలా కొంతమంది లీడర్స్ మనతో కూడా ఉన్నారు. చిన్న వెంకటరెడ్డి గారు the famous freedom fighter, మరి విద్యావేత్త, ఆయన కూడా పిలిపించి మనకు కార్నియా ఇచ్చినప్పుడు అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అట్లాగే మా శైలజ మేడం కూడా మేము పెట్టుకున్నాం ఇక్కడ. ఏంటంటే ఆమె ఇచ్చే న్యూస్ ప్రజల మెదడులోకి వెళ్ళిపోద్ది. సో ఆ విధంగా మనం ఈ యొక్క కార్నియల్ డొనేషన్ ప్రాసెస్ను రెగ్యులర్గా తీసుకోవచ్చు. మా ప్రసాద్ గారు చెప్పినట్టు మీ బాధ్యత ఎక్కువ ఉంది. ఇదంతా మనందరూ సమిష్టి కృషి. మేము చేసిన కార్యక్రమాన్ని మీరు ప్రజల్లోకి సమాజంలోకి తీసుకెళ్ళినప్పుడు అది ఇంకా ఓహో మనం ఇస్తే ఎట్లుంటుందా, అరే ఇవ్వచ్చు కదా, వాళ్ళు ఇచ్చారు కదా, మనం ఎందుకు ఇవ్వకూడదు అనే అవగాహన అందరిలో తీసుకొని పోవాలని చెప్పేసి ఇప్పటి వరకు 250 అంటే ఖచ్చితంగా 500 మందికి మన అందరం ప్రత్యక్షంగా పరోక్షంగా చూపునిచ్చిన వారి వద్ద నల్గొండ జిల్లా.
దేశంలో ఇప్పటివరకు కూడా 15 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఈ కార్నియల్ బ్లైండ్నెస్ తోటి నేత్రదానం కోసం. సుమారుగా మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా 25,000 మందికి నేత్రదానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రకంగా 25,000 మందికి జరుగుతూ ఉంటే 1 లక్ష మందిని కవర్ చేయడానికి సుమారుగా 4 సంవత్సరాలు పడుతుంది. 15 లక్షల మంది కవర్ చేయడానికి 60 సంవత్సరాలు పడుతుంది. సో ఈ రోజు కనుక ఒక అంధత్వం, కార్నియల్ అంధత్వం ఉన్న ఒక మనిషి కనుక నాకు నేత్రదానం కావాలి, ఆవశ్యకత ఉంది అని రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చేది ఒక 60 ఇయర్స్ తర్వాత. అంటే 10 ఏళ్ల బాలిక, 10 సంవత్సరాల బాలిక కనుక ఈరోజు నాకు నేత్రదానం కోసం కనుక రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వబోయేది 60 సంవత్సరాల తర్వాత, అంటే ఆ బాలికకు 70 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత. సో దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో ఈ గ్యాప్ని తగ్గించడం కోసము లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేమందరం సమిష్టిగా ఒక యూనియన్ లాగా ఫామ్ అయ్యి దానికి ముందుకు వస్తున్నాము. అండ్ ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయ్యి ఆర్గనైజేషన్స్ని నేషనల్ బ్లైండ్నెస్ కంట్రోల్ ప్రోగ్రామ్ కింద రిజిస్టర్ అయ్యి అఫీషియల్గా నేత్రదానాలు స్వీకరించడం మొదలుపెట్టాము. ఇది గత సంవత్సరం 2024లో ఆగస్టులో మొదలుపెట్టి ఇప్పటివరకు 250 నేత్రదానాలు సక్సెస్ఫుల్గా సేకరించగలిగాము. కానీ ఇది ఇంతటితో ఆగకూడదు, ఇంకా ఎంతో పెంచాల్సిన అవసరం ఉంది. మన ప్రతి పార్థివ దేహం నుంచి కనుక ఒక జత కార్నియాలు తీసుకొస్తే మన దేశంలో ఉన్న 15 లక్షల మంది అంధులకు కనుక తప్పకుండా మనము చూపునివ్వగలము. ఈ విషయంలో ఇప్పటివరకు కూడా ప్రజల నుంచి మంచిగానే సహకారం వస్తుంది. కానీ దీంతో ఇది సరిపోదు, ఇంకా ఎక్కువగా ప్రజల చైతన్యం చూసి మేము చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మన దేశంలో ఉన్న అంధులందరినీ కూడా పూర్తిగా చూపి ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు ప్రసాదించడానికి మీ చేయూతనివ్వాలి, మీ సహకారం కావాలి. మేము చేసే సేవా కార్యక్రమాలకి మాకు అండగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ క్లబ్కి అండ్ ధన్యవాదాలు.
ఈ టీం అందరికీ అండి, ముఖ్యంగా చంద్రశేఖర్ చిరునోముల, సరిత గారు, శ్రీనివాస్ గారు అండ్ జానీ ఒకరు అండ్ మన డాక్టర్స్ పుల్లారావు గారు అండ్ హర్నాథ్ గారు ఎప్పుడు కూడా ఎమ్మటే ఉండి వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి, అది అర్ధరాత్రి అవ్వచ్చు, అపరాత్రి అవ్వచ్చు, 250 జతలు అంటే 500 ఫస్ట్ 1 ఇయర్ ఇండియాలో 250 జతల కార్నియా కలెక్షన్ చేయగలిగినామంటే ఫస్ట్ ప్లేస్ నల్గొండకు వచ్చిందంటే అది క్రెడిట్ గోస్ టు మీ అందరికీ అండి.
Cornea collections.
100% మా టీం వర్క్ ఇక్కడ ఎంత ఉందో దానికి రెస్పాండ్ అయ్యి డొనేట్ చేస్తున్న దాతల సహకారం కూడా అంతా ఉంది. మధ్యలో వారధిగా నిలబడిన మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. నా ఫ్యామిలీ మీరందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కనుక రెస్పాండ్ అయితే చావులు లో 10% ఐ డొనేషన్ చేసినా కానీ ఇండియాలో అంధత్వం అనేది ఉండదు. 60 సంవత్సరాలు పడుతుంది మనము లిస్ట్లో మనం ఒకసారి నోట్ చేసి పెట్టిన తర్వాత ఒకసారి మనము లిస్ట్లోకి వచ్చింటే ఆమెకు చూపు రావడానికి 60 సంవత్సరాలు అంటే ఏంటండి? ఒక 5 నిమిషాలు కరెంట్ పోతే తట్టుకోలేము మనము. ఒక గంట సేపు 2 గంటలు ఇంకేమన్నా చీకటిగా తెల్లారలేదు లేకపోతే తొందరగా చీకటి పడిందంటే ఉక్కిరి బిక్కిరి అవుతాము. అట్లాంటి జీవితాంతం కళ్ళు లేకుండా ఉండే వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు మీ తరపు నుంచి కుటుంబంలో స్నేహితుల్లో ఎవరు చనిపోయినా ఇమ్మీడియట్గా ఈ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇవ్వండి. మీకు ఈ ప్రసారం ఎక్కడన్నా అవ్వచ్చు, కానీ వెంటనే కోఆర్డినేటరు మా కౌన్సిలరు శేఖర్ వెంటనే రెస్పాండ్ అయ్యి అర్ధరాత్రి అపరాత్రి రేపు పొద్దున్న వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా సరే ఆయన రెస్పాండ్ అయ్యి ఆ పర్టికులర్ పర్సన్కి ఆయన రీచ్ అవుతారు. మీ ఒకవేళ వరంగల్ జరుగుతుంది, వరంగల్ వాళ్ళకి చెప్పగలుగుతారు ఆయన. లేదు ఎక్కడో ఆంధ్రాలో కోనసీమలో జరుగుతుంది, అక్కడ కూడా మేము చెప్పగలుగుతాము. దయచేసి అందరూ ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. మీ చుట్టుపక్కల 6 గంటల నుంచి 12 గంటల లోపు ఇమ్మీడియట్గా తెలియజేయండి. ఆ చూపు వృధా కాదు. మన బాడీ మట్టిలో కలిసిపోవచ్చు, మనం మన వాళ్ళ మధ్యలో లేకపోవచ్చు, కానీ మీ కళ్ళు మా అందరితో పాటు ఉంటే ఈ లోకాన్ని చూడటానికి ఒకరికి జీవితాన్ని ఇస్తాయి 100%. దాన్ని నమ్మి ముందుకెళ్తారని ఇప్పటిదాకా మీరు అందించిన సహకారానికి thank you, ధన్యవాదాలు. అండ్ మా
జానీని మాకు టెక్నీషియన్గా 24/7 అవైలబుల్గా ఉండే విధంగా మాకు ఏర్పాటు చేశారు. ఎందుకంటే డాక్టర్లు అందరూ బిజీ టైమింగ్స్లో ఉంటారు, ఒక్కొక్కసారి రాత్రిపూట పోవాలన్నా రావాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాయి. కాబట్టి 90% వాళ్ళు చేస్తున్నప్పటికీ ఇంకా ఒక టెక్నీషియన్ మనకే ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు డాక్టర్ అగర్వాల్ ఐ బ్యాంక్ వాళ్ళు మనకు ఒక టెక్నీషియన్ ఇచ్చారు. ఈ విధంగా టోటల్గా నల్గొండలో ఒక I institute, ఒక ఐ డొనేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా, మా పిచ్చయ్య గారు, నిమ్మల పిచ్చయ్య గారు మా ప్రెసిడెంట్ గారు, అలానే అశోక్ గారు, అశోక్ ఎర్రమాద గారు సెక్రటరీ గారు, ఆదినారాయణ గారు, వీరు అందరూ కూడా వచ్చి చేస్తున్నారు. మేము చేసిన నేత్రదానాలలో 6 సంవత్సరాల బాబు దగ్గర నుంచి 109 సంవత్సరాల వరకు ఉన్నాయండి. 6 సంవత్సరాల బాబు చనిపోతే ఇంట్లో ఎలా ఉంటుందండి తల్లిదండ్రులు? 12 సంవత్సరాల బాబు, 19 సంవత్సరాల పాప, ఆ పాప చనిపోయినప్పుడు కూడా నేత్రదానం చేయించాము. 35 సంవత్సరాలు, 109 సంవత్సరాలు. ఎవరైనా మీ అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం, కాల్చి బూడిద చేయటమో లేకపోతే పాతి పెట్టేయటమో చేయకుండా కనీసం నేత్రదానాలకు ముందుకు రండి. ఈ విధంగా మేము చేయటం ద్వారా మాకు 8 మంది బాడీ డొనేషన్స్ కూడా ముందుకు వచ్చారు. 6 బాడీస్ని మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది, 2 బాడీస్ని కామినేని మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. నేత్రదానాలు చేయించండి. మా నేత్రదాన సెంటర్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ మనవి.